హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం మొంతా సైక్లోన్కి సంబంధించి ఒక రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయండి. వాటి గురించి మనం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మొంతా సైక్లోన్ వల్ల గత నాలుగు రోజుల నుంచి ఏ రకమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించి ప్రభుత్వం వారైతే ఆర్థిక సహాయం అందించడం కోసం రెండు ఆప్షన్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఒకటి ఫైనాన్షియల్ అసిస్టెంట్ చేయడం కోసం, అట్ the same time ఎవరికైతే ఈ మొంతా తుఫాన్ వల్ల ఆర్థికంగా కానీ లేదంటే ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ అలాంటి ఏమైనా జరుగుంటుంటే నేరుగా బెనిఫిషియరీ రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించారండి. ఈ రెండింటి గురించి మనం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంటారో, పునరావృత కేంద్రంలో ఎవరైతే ఉన్నారో ఈ నాలుగైదు రోజులు వీళ్ళందరికీ కూడా కుటుంబంలో మనిషికి ఒకరికి వెయ్యి రూపాయలు చొప్పున, ఒకరుంటే వెయ్యి రూపాయలు, రెండుంటే రెండు వేలు, మూడుంటే మూడు వేలు, గరిష్టంగా ఇంకా అంతకుమించి ఎవరైనా ఉన్నప్పుడు కూడా యూనిట్ మొత్తానికి మూడు వేలుగా ఇవ్వడం కోసం ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. ఎవరైతే రీహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నారో వీరందరికీ కూడా ఈ డబ్బులు అనేవి త్రూ డీబీటీ ద్వారా మీకు అందే అవకాశం అయితే ఉంది. సంబంధిత సచివాలయ సిబ్బంది ద్వారా ఈ డేటా అంతా ఆల్రెడీ సేకరిస్తున్నారు. సో ఈ డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత మీకు ఏదైతే ఎన్పిసిఐ లింక్ ఉందో ఆ లింక్ అయిన అకౌంట్కి డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. ఫైనల్ స్క్రూటీ అన్ని ఫైనలైజేషన్ చేసుకున్న తర్వాత. ఇకపోతే ఎవరికైతే ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ మనకి పాకలు కూలిపోవడం కానీ పశువులకి ఏమైనా ఇబ్బంది అవ్వడం కానీ చెట్లు కూలిపోవడం కానీ గోడలు కూలిపోవడం కానీ ఇలాంటి ఏవైనా సరే మీకు ఇబ్బంది కానీ జరుగుంటుంటే మాత్రం నేరుగా బెనిఫిషియరీ రిజిస్టర్ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందండి. ఇప్పటికే హౌస్ హోల్డ్ డేటాకి సంబంధించి ఏదైతే మీరు ప్రాపర్గా నెంబర్ ఇచ్చి మీరు వాడుతున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి డైరెక్ట్గా మొంతా సైక్లోన్కి సంబంధించి రిపోర్ట్ అని చెప్పేసి ఒక మెసేజ్ కూడా రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని చెప్పేసి. కొందరికైతే రాని వాళ్ళు కూడా ఉన్నారు. సో వచ్చినా రాకపోయినా మీకు ఇంపాక్ట్ కానీ అయి ఉంటే మాత్రం రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించారు. Nine double five two three double zero double zero నైన్కి మీరు నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాత హాయ్ అని చెప్పిన తర్వాత మీకు రిపోర్ట్స్ మనకి జనరల్గా సర్వీసులు అన్నీ ఓపెన్ అవుతాయి. అందులో ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే మొంతా సైక్లోన్కి సంబంధించి రిపోర్ట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వచ్చింది. ఇందులో అది ఓపెన్ చేసిన తర్వాత మీరు కానీ ఇంపాక్ట్ అయ్యి ఉంటే మాత్రం ఏదైతే ప్రాబ్లం జరిగిందో ప్రాబ్లం జరిగిన సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వ్యక్తి డీటెయిల్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది. పేరు, మీరు ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తులు, మండలం, అట్ the same time ఏ సెక్రటరియట్కి వస్తుంది, అలాగే ప్రాబ్లం ఏం జరిగిందని చెప్పేసి మనం రాయడానికి మీరు తెలుగులోనే రాయొచ్చు, ఇంగ్లీష్లోనే రాయొచ్చు, డిస్క్రిప్షన్ అనేది కూడా ఇచ్చారు. తర్వాత ఏదైతే మీకు నష్టం జరిగిందో నష్టం జరిగిన దానికి సంబంధించిన ఫొటోస్ కూడా మీరు అప్లోడ్ చేయడం అయితే మ్యాండేటరీ అండి. ఈ డీటెయిల్స్ అన్ని ఉంటే మీరు డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈ సైక్లోన్ వల్ల ఎవరైనా మీరు ప్రాబ్లం కానీ పొందుంటే మాత్రం రిజిస్టర్ చేసుకొని, రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఈ డేటా అంతా ఆర్టీజీఎస్ ద్వారా గవర్నమెంట్ తీసుకొని సంబంధిత సచివాలయాల ద్వారా సంబంధిత అధికారుల ద్వారా రీవెరిఫై క్రాస్ చెక్ చేసుకొని దీనికి సంబంధించి ఏ ప్రాబ్లంకి ఎంత అనేది వాళ్ళు నిధులు జమ చేసే అవకాశం అయితే ఉందండి. రీహాబిలిటేషన్కి సంబంధించి మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉన్నప్పటికీ ముగ్గురు వరకు మూడు వేలు, ఫర్దర్గా ఇంకా ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా యూనిట్గా మూడు వేలు అనేది ఇస్తారు. తర్వాత ఈ కంప్లైంట్స్ ఏవైతే రిజిస్టర్ చేసుకుంటారో చెట్లు ఒరిగిపోవడం కానీ ప్రాణ నష్టానికి సంబంధించి కానీ ఆస్తి నష్టానికి సంబంధించి కానీ అక్కడ సిచ్యువేషన్ బేస్ చేసుకొని మీకు అమౌంట్ అనేది ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. కాబట్టి మీరు ఎవరైనా ఇంపాక్ట్ అయి ఉంటే మాత్రం రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏదైనా ఈ మొంతా సైక్లోన్కి సంబంధించి అప్డేట్ ఏమైనా ఉంటే నేను చెప్తాను. అలాగే సంబంధిత సచివాలయ సిబ్బందిలో కూడా సెక్రటరేట్ లెవెల్లో ఎవరికైతే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, చెట్లు ఎన్ని పడిపోయినాయి, ఇల్లులు ఏం పడిపోయినాయా, లేదంటే ఇంకా ఏమైనా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ అలా ఏమైనా జరిగినాయా, అలాంటి డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయమని వాళ్ళు కూడా ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది అది కూడా క్రాస్ చెక్ చేసుకొని మీకు బెనిఫిట్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఇంపాక్ట్ అయి ఉంటే మాత్రం రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you.